అందరికీ నమస్కారం. ప్రస్తుత ఆధునిక కాలంలో కరోనాతో పాటు అనేక ఆరోగ్య సమస్యలు మన ఆయుష్ని దెబ్బతీస్తున్నాయి. మరి ఈ ఆయుష్ను పెంచుకోవడానికి మనం ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అడుగడుగునా ఆయుష్, రోజు నడకతో ఆరోగ్య భాగ్యం, అడుగులు పెరిగే కొద్దీ జబ్బులు దూరం, కోవిడ్ పరిస్థితులలో తగ్గిన శారీరక శ్రమ. పోలాండ్ వర్సిటీ తాజా పరిశోధనలో మరి వెల్లడైన విషయాలు మనం ఇక్కడ చూద్దాం. ఒక్క అడుగు ఆరోగ్యానికి ముందడుగు. రోజుకు కొంత చొప్పున ఆ అడుగులను పెంచుతూ కొనసాగిస్తే చాలు, అనారోగ్య హేతువులన్నీ క్రమేణా దూరమవుతాయని మరోసారి అధ్యయనాల్లో స్పష్టమైంది. వేసే ప్రతి అడుగు ఆరోగ్యదాయనని, ఆయుష్ను పెంచుతుందని వెల్లడైంది. పురుషులు, మహిళలు ఎవరైనా, ఏ వయసు వారైనా, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నడక ఆరోగ్యానికి కీలకమని పోలండ్కు చెందిన రెండు విశ్వవిద్యాలయాల ఆధ్వర్యంలో నిర్వహించిన తాజా పరిశోధనలో తేలింది. ఎక్కువసేపు కూర్చొని ఉండడం వల్ల వ్యాధులు పెరుగుతాయని గతంలోనే పలు పరిశోధనలు వెల్లడించాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO గణాంకాల మేరకు శారీరక శ్రమ లేని కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఏటా 32 లక్షల మంది మరణిస్తున్నారు. కోవిడ్-19 నాటి పరిస్థితుల ప్రభావంతో ఈ సమస్య మరింత తీవ్రమైంది. ఆ కాలంలో ఎక్కువ మంది శారీరక శ్రమకు దూరమయ్యారని తాజా పరిశోధన పేర్కొంది. కరోనా తగ్గి రెండేళ్లైనా పూర్వస్థితికి చేరుకోలేదని గుర్తించింది. తమ అధ్యయనం ప్రపంచంలోనే పెద్దదని, దీనికి నేతృత్వం వహించిన పోలాండ్లోని Lodz medical university cardiology professor Maciej Banach, Johns Hopkins యూనివర్సిటీలోని ఇకారోన్ సెంటర్ ఫర్ కార్డియోవాస్కులర్ డిసీజెస్కు చెందిన పరిశోధకులు పేర్కొన్నారు. ఇందులో భాగంగా 2,26,889 మందితో 17 వేర్వేరు అధ్యయనాలు చేసినట్లు వెల్లడించారు. వీటి సారాంశం ప్రివెంటివ్ కార్డియాలజీ అనే యూరోపియన్ జర్నల్లో ప్రచురితమైంది. ఎంత ఎక్కువ నడిస్తే అంత ఆరోగ్యం, ఎంత ఎక్కువ నడిస్తే అంత మంచిదని అధ్యయనం స్పష్టం చేస్తుంది. వయసు, పురుషుల, స్త్రీల, ప్రపంచంలో ఎక్కడ ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఉన్నారనే దానితో సంబంధం లేకుండా అందరూ నడవాలని సిఫార్సు చేసింది. రోజుకు ఎంతసేపు నడవాలనే ప్రశ్నకు పరిశోధకులు రకరకాల ప్రత్యామ్నాయాలు సూచించారు. వేసే అడుగుల సంఖ్యను బట్టి విభిన్న ప్రయోజనాలుంటాయని వివరించారు. రోజు గరిష్టంగా ఎంత నడవాలనే అంశంలో ఇప్పటికీ స్పష్టత లేదు. కానీ అందుబాటులోని గణాంకాలను విశ్లేషిస్తే 20,000 అడుగులు వేయడం చాలా మంచిదని ఎక్కువ మంది విషయంలో వెల్లడైందని ఈ పరిశోధన నివేదికను రూపొందించిన Kosovo university clinical centre professor doctor Ibdeta Bytyqi తెలిపారు. ప్రపంచంలో ప్రధానంగా కార్డియోవాస్కులర్ జబ్బులకు సంబంధించి ప్రతి ప్రత్యేకమైన పరిస్థితికి మందులు అందుబాటులోకి వచ్చాయి. ఇవి ఉన్న నడక, ఆహారం, వ్యాయామం కోణంలో జీవనశైలిని క్రమబద్ధంగా మార్చుకోవడం అత్యవసరం. జీవనశైలి అన్నిటికంటే కీలకం. మహిళలు, పురుషులు ఇద్దరికీ ఇది వర్తిస్తుందని ప్రొఫెసర్ బనాచ్ వివరించారు. నడక మొదటి 5 నిమిషాలు ఒక దశ.
ఈ దశలో ఆక్సిజన్ను పెంచుతుంది. తర్వాత 10 నిమిషాలు రక్తంలోని గ్లూకోజ్ను తగ్గిస్తుంది. మొదలైన 20 నిమిషాల తర్వాత ట్రైగ్లిజరైడ్లను తగ్గిస్తుంది. రోజుకు కనీసం 3967 అడుగులు నడిస్తే అకాల మరణాలకు అడ్డుకట్ట వేయవచ్చు. 2337 అడుగులతో గుండె సంబంధిత కార్డియోవాస్కులర్ జబ్బులతో మరణించే అవకాశాలు తగ్గుతాయి. రోజుకు 1000 అడుగుల చొప్పున నడకను అదనంగా పెంచుకోగలిగితే గుండె జబ్బుల మరణాలు 15% తగ్గిపోతాయి. 500 అడుగులు పెంచితే అవి 7% మేర తగ్గుతాయి. 60 ఏళ్ళు పైబడిన వారు రోజుకు 6000 అడుగుల నుంచి 10,000 అడుగులు నడిస్తే అకాల మరణాల ముప్పు 42% తగ్గుతుంది. తాజా పరిశోధన సారాంశం. ఈ జాగ్రత్తలు తప్పనిసరి. రోజుకు 10,000 అడుగుల నడక అనేది ఉత్తమం. కనీసం 45 నిమిషాలైనా నడవాలి. సుదీర్ఘ సమయం నడిచేవారు మధ్యలో ఆరోగ్యకరమైన స్నాక్స్ తీసుకోవాలి. నడిచేటప్పుడు పెద్దలు, మధుమేహ బాధితులు వారి ఆరోగ్య పరిస్థితికి సంబంధించిన ట్యాగ్ను వేసుకోవాలి. దీనివల్ల అత్యవసరమైతే వైద్యం అందించేందుకు అవకాశం ఉంటుంది. పెద్దలు ఒంటరిగా కాకుండా ఇతరులతో కలిసి వెళ్ళాలి. నడకకు ముందు తేలికపాటి వామప్, నడక పూర్తయ్యాక కండరాలను సాధారణ స్థితికి తెచ్చే వ్యాయామాలు చేస్తే మంచిది. మధుమేహ రోగులు నడకకు వెయిట్ బేరింగ్ షూస్ ధరించాలి. ఇది అల్సర్లను నిరోధించడానికి, హెయిర్ లైన్ ఫ్రాక్చర్లు, ఆస్టియోపోరోసిస్ను నివారించడానికి దోహదపడుతుంది. విరామం ఇవ్వద్దు. చక్కటి ఆరోగ్యం కోసం అన్ని వయసుల వారికి నడక దైనందిన జీవితంలో భాగం కావాలి. ఇది జీవన శైలి వ్యాధుల ముప్పు నుంచి కాపాడుతుంది. మధుమేహం, స్థూలకాయం, హార్మోన్ల అసమతౌల్యం, PCOD, చర్మ సంబంధిత సమస్యలు, ఆస్టియోపోరోసిస్ వంటి కొన్ని రకాల ఎముకల సమస్యలను రోజు నడవడం ద్వారా నివారించుకోవచ్చు. మధుమేహ బాధితులకైతే నడక తప్పనిసరి. రోజు నడిచే వారికి జీవ ప్రక్రియ, రక్త ప్రసరణ మెరుగుపడి గుండె, రక్తనాళాలు, మెదడులో సమస్యలు దరిచేరవని అనేక ప్రయోగాలు రుజువైంది. శారీరక వ్యాయామాలు లేకపోవడం, శరీరానికి సమకూరే శక్తిని ఖర్చు చేయకపోవడం ఎంతో అనర్థం. అది ఊబకాయం, మధుమేహం, POCD, చర్మ సంబంధిత సమస్యలు, ఆస్టియోపోరోసిస్ వంటి కొన్ని రకాల ఎముకల సమస్యలను రోజు నడవడం ద్వారా నివారించుకోవచ్చు. మధుమేహ బాధితులకైతే నడక తప్పనిసరి. రోజు నడిచే వారికి జీవ ప్రక్రియ, రక్త ప్రసరణ మెరుగుపడి గుండె, రక్తనాళాలు, మెదడులో సమస్యలు దరిచేరవని అనేక ప్రయోగాల్లో రుజువైంది. శారీరక వ్యాయామాలు లేకపోవడం, శరీరానికి సమకూరే శక్తిని ఖర్చు చేయకపోవడం ఎంతో అనర్థం. అది ఊబకాయం, మధుమేహం, గుండె జబ్బులు, మెదడు సంబంధిత వ్యాధులు, ఆస్తమా వంటి అనారోగ్యాలకు దారితీస్తుంది. నడక లేదా వ్యాయామాన్ని క్రమం తప్పకుండా కొనసాగించాలి. విరామం ఇచ్చి మళ్ళీ ప్రారంభిస్తే శరీరం దానికి అనుగుణంగా మారడానికి సమయం తీసుకుంటుంది. సెలవు రోజుల్లో కూడా బద్దకించకూడదు. దీంతోపాటు రోజు ఆహారంలో కూరగాయలు, పండ్లు, తగినంత నీరు తీసుకోవాలి. రాత్రిపూట 8 గంటల లోపే భోజనం చేయడం చాలా అవసరం. మద్యపానం, ధూమపానం మానేయాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. మరి ఆరోగ్యంగా ఉండడానికి, ఆయుష్ పెంచుకోవడానికి ఖచ్చితంగా నడక అనేది అతి ముఖ్యమైనది. మరి కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నడకను రోజుకు మినిమం 45 నిమిషాలు, మరి 10,000 అడుగులైన నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.